Good morning friends. ఈ రోజున ఒక ముఖ్య విషయాన్ని నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తర్వాత నా అత్యంత సన్నిహితులకు షేర్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ ఆడియో చేయటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక ఆలోచన మీ జీవితాన్నే మార్చివేస్తుంది. దీని యొక్క కాన్సెప్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం నిత్యం మన జీవితంలో మనం చేసే అనేక పనులకు, అనేక విషయాలకు సంబంధం ఉండి మన జీవితంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ జీవితాన్ని గడిపే మనకి కొన్ని ప్రమాదాలు జరిగినప్పుడు మన జీవితాలు ఎలా దెబ్బతింటాయి, ఎలా ఆర్థికంగా నష్టపోతామో ఇలాంటి విషయాలు మనం గమనిద్దాం ఫ్రెండ్స్. Attention please friends. ఒక్క ఆలోచన మీ జీవితాన్ని మార్చివేస్తుంది. దయచేసి నేను చెప్పే విషయాన్ని మనసు ఉంచి ఒక ఐదు నిమిషాలు కేటాయించి వినండి ఫ్రెండ్స్. ప్రియమైన మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారం, శుభాకాంక్షలు. ప్రతి కుటుంబ యజమాని నిత్యం తన కుటుంబం ఆదాయ వనరుల కోసం శ్రమిస్తూనే ఉంటాడు. అనేక ప్రాంతాలు, జిల్లాలు, రాష్ట్రాలు మరియు ఇతర దేశాలు ఎంతో సుదూర ప్రయాణం చేస్తున్నాడు. వీటన్నిటి యొక్క అంతిమ లక్ష్యం తనను నమ్ముకున్న తల్లిదండ్రులు, భార్య, పిల్లలు మొదలగు వారి సంక్షేమమే, వారి జీవితాల్లో వెలుగులు నింపటమే. వారి పిల్లల యొక్క ఉన్నత చదువులు, ఆరోగ్యం, పెళ్ళిళ్ళు మరియు సొంత ఇంటి నిర్మాణం మొదలగు ఎన్నో కుటుంబ అవసరాల కోసం తను అనేక ప్రణాళికలు వేసుకొని పనిచేస్తుంటాడు. తను రిటైర్డ్ అయిన తర్వాత ఇతరుల మీద ఆధారపడకుండా కులాసాగా జీవించాలని అనుకుంటాడు. ఈ నేపథ్యంలో ఎవరు ఊహించినటువంటి ప్రమాదాలు సంభవిస్తే ఆ కుటుంబం యొక్క బాధ్యతలు ఎవరు వహిస్తారు? ఆ పిల్లల యొక్క ఉన్నత చదువులు ఆగిపోతాయి, వారి యొక్క సుఖ సంతోషాలు సమాధి అవుతాయి. ఇలాంటి ప్రమాదాల వలన ఎన్నో కుటుంబాలు పేదరికంలో నెట్టవేయబడుతున్నాయి ఫ్రెండ్స్. ఎంతోమంది బ్రతుకు భారమై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కొంతమంది చట్ట వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొని పోలీసులకు పట్టుబడి చట్టం దృష్టిలో నేరస్తులుగా గుర్తించబడి జైళ్ళల్లో మగ్గుతున్నారు ఫ్రెండ్స్. ఒక్క ప్రమాదం వారి కుటుంబాన్నే మార్చివేస్తుంది, వారి యొక్క జీవితాల్ని చిదిమివేస్తుంది. గృహ యజమాని ఉన్నప్పుడు ఆ కుటుంబం నిశ్చింతగా ఎలా ఉందో ఆ విధంగా ఉండాలనే సదుద్దేశంతో భారత ప్రభుత్వం వారు దేశవ్యాప్తంగా ఐఆర్డిఏ బీమా అభివృద్ధి మరియు నియంత్రణ మండలి అనే సంస్థను స్థాపించి అన్ని వర్గాల ప్రజలతో పాటు సామాన్యులకు సైతం బీమాను అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు ఫ్రెండ్స్.
మీరు ఆదాయం సంపాదించేటప్పుడు మాత్రమే ఆలోచించండి ఫ్రెండ్స్. బీమా చేసుకోవాలి అనే ఆలోచన ప్రతి ఒక్క భారతీయుడి బాధ్యతగా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుతం భారతదేశంలో వందలో ప్రతి ముగ్గురికి మాత్రమే బీమా సౌకర్యం ఉంది ఫ్రెండ్స్. ఇతర దేశాల్లో బీమా మీద అవగాహన బాగా ఉంటుంది. మన దేశంలో చాలా తక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఒక్క క్షణం ఆలోచించండి మిత్రులారా. మనం నిత్యం వాడే ఎన్నో వస్తువులకు తప్పనిసరిగా బీమా చేయిస్తున్నాం. ఉదాహరణకు smart T V, laptop, fridge, mobiles, house, four wheeler మరియు టూ వీలర్, ఇలా ప్రాణం లేని ఎన్నో వస్తువులు మనం వస్తు ప్రేమతో వాటికి ఇన్సూరెన్స్ చేయిస్తున్నాం ఫ్రెండ్స్. మరి ప్రాణం ఉండి ఎన్నో బాధ్యతలు నిర్వహించి కుటుంబం యొక్క సంతోషం కోసం జీవించే, శ్రమించే నిత్య శ్రామికుడు కుటుంబ యజమానికి బీమా ఉండాలా లేదా ఫ్రెండ్స్? ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మీ ఆలోచన మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచుతుంది. మీ నెలవారీ ఖర్చుల మీదే మీ దృష్టి ఉంటుంది. అదేవిధంగా మీ జీవితం బాగా ఉండాలంటే ఖచ్చితంగా బీమా చేసుకోండి ఫ్రెండ్స్. బీమా అనే విషయం చాలా సున్నితమైన విషయం. ఎక్కువగా దీని గురించి వ్యక్తిగతంగా చర్చించలేము. ప్రతి కుటుంబ యజమాని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బీమా పాలసీ తీసుకొని నిశ్చింతగా జీవించండి. బీమా అనేది సామాజిక అభివృద్ధికి ముఖ్యమైన అంశం, ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత. బీమా గురించి మీతో చర్చించడానికి మీ ఇంటికి వచ్చి మీతో చర్చిస్తున్నారు అంటే ఆ అడ్వైజర్స్ మీ మీ కుటుంబం మీరు బాగుండాలి అనే ఒకే ఒక్క సదుద్దేశంతో అనే విషయాన్ని మీరు గుర్తించి వారికి సహకరిస్తారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. దయచేసి ఒక్కసారి ఆలోచించి మీరు మీ కుటుంబ సభ్యుల జీవితాల్లో వెలుగులు నింపే విధంగా బీమా పాలసీ పొందండి. భరోసాతో ఆనందంగా జీవించండి. సర్వే జన సుఖినో భవంతు. ఇట్లు మీ శ్రేయోభిలాషి, మీలో ఒక్కడు Ramesh Masana, C E O Sunrise. Thank you friends, thank you, thank you all. Good morning friends.